ఓం శ్రీ శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మనందరికీ కూడా చాలా కలిసి రావాలి. గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం. మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం. మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిష్కుణ్ణి సంప్రదించు, లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని, దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతి నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో ధనుస్సు రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశివారు ఈ యొక్క మాసములో చాలా విశేషమైనటువంటి ఫలితాలని పొందుతారు.
ఎవరైనా ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ధనుస్సు రాశి వారి యొక్క నిర్ణయాలు చాలా తెలివిగా ఉంటాయి. వారి యొక్క సలహాలను తీసుకోవటం అనేటువంటిది మంచిది కుటుంబ వ్యక్తులు. అలాగే ఉద్యోగముల్లో ఉన్నటువంటి వారికి ప్రత్యర్థుల నుంచి, తోటి ఉద్యోగస్తుల నుంచి కొంత ముప్పు ఉన్నప్పటికీ చాలా ధైర్యముగా ఎదుర్కొంటారు. అనవసరమైనటువంటి విషయాలలో ధనుస్సు రాశి వారు దూరకపోవటం మంచిది. మీకు తెలిసినటువంటి పనిని చేయటం ద్వారానే చక్కటి ఫలితాలని ధనుస్సు రాశి వారు పొందుతారు. మిమ్మల్ని గౌరవించేటువంటి వ్యక్తులు మరింతగా పెరిగే అవకాశము గోచరిస్తుంది. వ్యాపారవేత్తలు తమ తమ వ్యాపారాలని అభివృద్ధి చేసుటకై కొత్త కొత్త పరిచయాలని ఏర్పరచుకుంటారు. ఈ యొక్క పరిచయాలలో కొంతమంది మిమ్మల్ని ఆదర్శనముగా తీసుకునేటువంటి వారు కూడా ఉంటారు. కాబట్టి ఎదుటవారు మీకు ఇచ్చేటువంటి గౌరవాన్ని నిలబెట్టుకుంటూ మీరు మీ యొక్క వ్యాపారాన్ని కానీ వ్యవహారాలని కానీ చేయటం మంచిది. ధనుస్సు రాశిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వారికి లాభదాయకమైనటువంటి మాసముగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసము గోచరిస్తుంది. విద్యార్థులు తోటి విద్యార్థులతో కలిసి మీరు చదివేటువంటి కాలేజీల్లోనైనా యూనివర్సిటీల్లోనైనా లీడర్షిప్లో ముందు ఉంటారు. మీ నుంచి చాలా గొప్ప విషయాలని ఇతరులు గ్రహించగలుగుతారు. చెడు వ్యసనాలు ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. న్యాయపరమైనటువంటి పోరాటాలని కూడా ఈ మాసంలో మీరు చేయాల్సి వస్తుంది. చట్టానికి ఎవరూ కూడా పెద్దవారు ఉండరు, చట్టమే పెద్దది. కాబట్టి మీ పలుకుబడి కూడా ఒక్కొక్కసారి ఉపయోగపడకపోవచ్చు. తద్వారా న్యాయమైనటువంటి వ్యవహారాల్లో కూడా అపజయ పాలు అవుతారు వ్యసన పరులు. చిన్న చిన్న వ్యాపారములు చేసుకునేటువంటి వారికి కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ మనోధైర్యముతో వారు ఉండేటువంటి ధర్మబద్ధమైనటువంటి మార్గములో వారు చాలా ఆనందంగా ఉంటారు. రైతులు, వ్యవసాయదారులు, అలాగే పశువులని రక్షించేటుకునే వారికి ఎంతో మంచి జరుగుతుంది. వారికి ఏమాత్రము నష్టము వాటిల్లదు. దంపతుల మధ్య సయోధ్య కూడా ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసములో ఈ యొక్క ఉద్యోగము కోసం ప్రయత్నము చేసేటువంటి వారికి వారు అనుకున్నటువంటి ఉద్యోగ అవకాశాలు మెరుగుగా దొరుకుతూ ఉంటాయి. వారే ఊహించరు, రాదు అనుకున్నాను కానీ నాకు చాలా ఇష్టము ఈ ఉద్యోగం అనుకున్నటువంటి వారికి ఆ ఉద్యోగము వారిని వెతుక్కుంటూ రావటం అనేటువంటిది వారి యొక్క కృషికి తగ్గ ఫలితముగా వారు భావిస్తూ ఉంటారు. తప్పనిసరిగా మీరు ఏ ఉద్యోగము కోసమైతే ప్రయత్నము చేస్తున్నారో ఆ ఉద్యోగము దొరికేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగము కోసము ప్రయత్నము చేసుకునేటువంటి వారికి వారి యొక్క గ్రహస్థితి జాతకము రీత్యా బాగున్నట్లయితే తప్పనిసరిగా లభించడము తథ్యం. వారు ఏదైనా ప్రజలకి సేవ చేయకుండా మోసపూరితముగా ఉండాలి, ఇందులో ఉంటే ధనము ఎక్కువ వస్తుంది అనేటువంటి ఆలోచనలో ఉంటే అది మాత్రము తప్పు. ఆ తప్పుకి పరమాత్మ ఉద్యోగం మీకు ఇవ్వడు, నిర్ణయం తీసుకోవద్దు. స్త్రీలు విదేశాలలో ఉన్నటువంటి వారికి చాలా చక్కటి సమయం నడుస్తోంది. కొత్తగా వివాహమై విదేశాలలో ఉన్నటువంటి దంపతుల మధ్య ఏదైనా చిన్న చిన్నపాటి గొడవలు ఉన్నా పెద్దల యొక్క మాటల ద్వారా, పెద్దలు చెప్పినటువంటి కొన్ని విషయాల ద్వారా సర్దుకుని ధర్మముగా నిజాయితీగా మీరు జీవనం గడపటం అనేటువంటిది చాలా మంచిది. స్త్రీల విషయాలలో అసందర్భముగా పురుషులు జోక్యం చేసుకుని వారి దగ్గర ఏదో ఒక క్రెడిట్ని సంపాదించుటకై స్నేహితులని వెధవలని చేసేటువంటి వారు కొంతమంది ధనుసు రాశిలో ఉంటారు. వారికి ప్రమాదము తప్పదు. ఏ స్త్రీల కోసమైతే, ఏ ధనము కోసమైతే మిత్రులని, కుటుంబ సభ్యులని అసభ్యంగా ప్రవర్తించారో వారికి ఈ మాసములో కష్టం అనేటువంటిది తథ్యముగా వస్తుంది. అలాగే గృహోపకరణములని కొంటారు. ఖరీదైనటువంటి వస్తువుల మీద మనసు లాగుతూ ఉంటుంది. సకాల భోజనము, బంధుమిత్రుల యొక్క కలయిక, శుభకార్యాలకి హాజరవటము, దైవభక్తిని కూడా ధనుస్సు రాశి జాతకులు ఈ జనవరి మాసములో పెంచుకుంటారు. తప్పనిసరిగా అనేక దివ్యమైనటువంటి క్షేత్రాలను దర్శించాలి అనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకుంటారు. జనవరి పదకొండు అమావాస్య తరువాత కొంత మీలో ఉన్నటువంటి అసహనాన్ని తీసి పక్కన పడేసి ధైర్యముగా కొన్ని పనులను చేస్తారు. మీ నుంచి కొంతమందికి లబ్ధి కూడా చేకూరుతుంది. విదేశాలలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులు ఆప్తులని, బంధుమిత్రులని వారి ఉన్నటువంటి దేశానికి ఆహ్వానపరచుటకై ప్రయత్నాలను చేస్తారు. అందున వారికి అక్కడ ఉద్యోగాన్ని ఏదైనా పెట్టి వారు కూడా మనతో పాటు ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశం. కొంతమంది మాయా వ్యక్తులని గ్రహించి ధనుస్సు రాశి జాతకులు ఈ అమావాస్య తరువాత, సంక్రాంతి పూర్తయిన తర్వాత పూర్తిగా వారితో స్నేహాన్ని కట్ చేసేస్తారు. గృహ సంబంధితమైనటువంటి న్యాయపరమైనటువంటి పోరాటన యందు విజయం వరిస్తుంది. కోర్టు వ్యవహారాలలో అసందర్భముగా ఇరుక్కున్నటువంటి వారు తప్పనిసరిగా బయటపడతారు. సందర్భపూరితముగా మోసము చేసి ఉంటే న్యాయ వ్యవస్థని మీరు ఏమాత్రము తక్కువ అంచనా వేయకూడదు. ఎంత మీకు ప్రతిభ ఉన్నా ఊసలు లెక్క పెట్టాల్సిందే. కాబట్టి నిజాయితీగా ఉన్నటువంటి వారికి చాలా చక్కటి లాభాలు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఉన్నాయి. విద్యార్థులు ఏకాగ్రతని కూడా ఈ అమావాస్య తరువాత పెంచుకుంటారు. బంధుమిత్రుల కలయిక ఆహ్లాదకరము, ఎన్నో మంచి పనులను చేసేటువంటి ఆలోచన మెరుగుపడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలలో ఇతరుల యొక్క సలహాలు తీసుకోవటం కంటే స్వతహాగా మీకు ఉన్నటువంటి ఆలోచన మేరకి పనులు చేయటము స్త్రీలకి చాలా మంచిది.
తొందరపాటుతో అనుభవజ్ఞులు కదా అని చెప్పి ఎవరినైనా మీరు అడిగితే వారు చెప్పేటువంటి సమాధానము కానీ వారు చెప్పేటువంటి ఆన్సర్ కానీ మీకు అంత తృప్తిని కలిగించదు. కాబట్టి ధనుస్సు రాశి జాతకులు కొంత స్వతహాగా ఉన్నటువంటి ఆలోచనల్ని స్త్రీలు మెరుగుపరుచుకోవటం మంచిది. విదేశాలలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్నటువంటి గోవుని సేవ చేయకపోయినా పర్వాలేదులేండి. ఎందుకంటే ఎప్పటి నుంచో చెప్తున్నాం ధనుసు రాశి వారికి, గోసేవ చేయండి, గోసేవ చేయండి, గోవులని రక్షించండి అని. ఊరికనే అంటున్నారు మేము చేస్తామండి అని, చేయట్లా. మీరు ఒకరోజు హోటల్కి ఖర్చు పెట్టినంత కూడా ఆవుకి ఖర్చు పెట్టట్లా. పైకి మాత్రం పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. అది మీ కర్మ అనుకోండి. అట్లీస్ట్ గోవుని దర్శనం చేయండి. దేశీయ గోవులని కాపాడే మార్గాన్ని కుదిరితే చెయ్యండి. సుబ్రహ్మణ్య ఆరాధనని ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులు రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో చేయటం ద్వారా మానసిక వికసత్వాన్ని పొందుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. బుద్ధిలో ఉండేటువంటి దోషాలు తొలగుతాయి. ప్రతి దాంట్లో కూడా భగవంతుణ్ణి చూడగలుగుతారు. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన ధనుస్సు రాశి వారికి శ్రేయోదాయకం. గోసేవ బ్రహ్మాస్త్రం. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరీ సేవా సమితి గత ఆరు మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము ఎనభై శాతం పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, రెండు రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక ఎనిమిది ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణము పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో పదివేల పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.